Hello friends, welcome to my channel Raji Garden Vlogs. వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఇంకా leafy vegetables అన్నీ వేసుకుందామని చెప్పి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మడుల్లో మట్టినంతా కూడా ఇలాగ శుభ్రం చేయిస్తున్నాను. ఇక్కడ అన్ని కలుపు మొక్కలు వచ్చేసినాయి, అవి కూడా సాయిల్ కూడా బాగా గుల్లగా ఉన్నది, వర్షం నీళ్ళతో బాగా తడిసి ఉన్నది కాబట్టి ఇప్పుడు మనకి తవ్వుకోవడం కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట. నేను ఏమేమి ఆకుకూరలు వేసుకుంటున్నానో అవన్నీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అయితే నర్సరీ నుంచి ఆకుకూరల విత్తనాలు అయితే తెచ్చుకున్నాను. అన్ని రకాల విత్తనాలు తీసుకొచ్చాను. అలాగే కాయగూరలతో పాటు ఆకుకూరల విత్తనాలు కూడా అన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ఏమేమి విత్తనాలు వేస్తున్నానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఆకుకూర విత్తనాలు వేసుకునేటప్పుడు ఎర్రమట్టిలో మనం వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. అలా కాదు అనుకుంటే కనుక కొంచెం ఎరువు కలుపుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ముందు సీడ్స్ వేసిన తర్వాత మొక్కలు వచ్చాక ఒక వారం పది రోజుల తర్వాత ఎరువు వేస్తూ ఉంటాను. జర్మినేషన్ రేటు చాలా బాగుంటుంది. మడులుంటే మడుల్లో వేసుకోవచ్చు, పాట్స్ ఉంటే పాట్స్లో, లేదా చిన్న చిన్న కంటైనర్స్ ఏమైనా ఉన్నా సరే హోల్స్ పెట్టుకుని కంటైనర్కి వాటర్ డ్రైనేజ్ అయిపోయేటట్టు హోల్స్ పెట్టుకుని అయితే వాటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. చుక్కకూర విత్తనాలు పువ్వుల్లా ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని మనం ఒక్కొక్కటి విడివిడిగా వేసుకుంటే ఒక్కొక్క చుక్కకూర మొక్క వస్తుంది. ఒక్క రెండు మూడు చుక్కకూర మొక్కలు ఉన్నా మనకి బోల్డ్ చాలా ఆకు వస్తుంది అనమాట. ఆకుని harvest చేసుకుని మొక్కను అలాగే ఉంచుకుంటే ఎప్పటికప్పుడు మళ్ళీ కొత్త ఆకులు వచ్చి మనం వాటిని వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్యాకెట్లో ఉన్న విత్తనాలన్నీ వేసుకుంటున్నాను. చుక్కకూర విత్తనాలు మనం ఇంట్లో కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. మొక్కకు వచ్చే విత్తనాలే మనం కలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే అవి మళ్ళీ మనకి నెక్స్ట్ సీజన్కి ఉపయోగపడతాయి. ఆకుకూరలు బయట కొనుక్కున్న వాటికన్నా మనం ఇంట్లో పండించుకుంటే వాటి టేస్ట్ బాగుంటుంది, అలాగే వాటి న్యూట్రిషన్ వాల్యూ కూడా బాగుంటుంది. మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆకుకూరలని మనం ఇలాగా పండించుకోవచ్చు. ఇంటి దగ్గరే పట్టించుకుని కిచెన్ గార్డెన్లో కానీ టెర్రస్ గార్డెన్లో కానీ వాటిని మనం పెంచుకోవచ్చు. తోటకూర విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి. ఇందులో కొంచెం ఇసుకను కలుపుకొని కూడా మనం వేసుకోవచ్చు.
అన్ని విత్తనాలు నేను ఇలా వేసుకున్నాను. కొంచెం మొక్కలు పెరిగిన తర్వాత కూడా మనం వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. వేరే చోటకి వాటిని మార్చుకున్నా సరే అవి బ్రతుకుతాయి. నేను వేటికి సంబంధించిన సీడ్స్కి సంబంధించిన కవర్ని అక్కడే పెడుతున్నాను అనమాట. ఒకసారి మొక్కలు వచ్చిన తర్వాత మనకి ఐడియా కోసం. ఈ మడులు నేను ఇల్లు కట్టించుకునేటప్పుడే వేయించుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇందులో సాయిల్ మిక్స్ కూడా కొంచెం ఎరువు కల్పించి నర్సరీ నుంచే మట్టి వేయించేసుకున్నాను. సో మనకి మళ్ళీ మళ్ళీ సాయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. వీటిలోని మనం ఎప్పటికప్పుడు వెర్మీ కంపోస్ట్ కానీ ఎరువులు కానీ కలిపి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెంతికూర విత్తనాలు అయితే వేస్తున్నాము. మనకి నర్సరీ నుంచి కొనుక్కున్న విత్తనాలు చాలా తక్కువ ఇస్తాడు. మెంతికూర మనం ఇంట్లో కానీ కిరాణా షాప్లో కానీ తీసుకున్న విత్తనాలే మనకి సరిపోతాయి. వీటిని ఓవర్ నైట్ సోక్ చేసి కూడా మనం వేసుకోవచ్చు. ఎక్కువ విత్తనాలు వేసుకుంటే మొక్కలు గుబురుగా వచ్చి పడిపోవడము అలాంటి కంప్లైంట్స్ ఏమీ రాకుండా బాగా పెరుగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ధనియాలు కూడా వేశాను కొత్తిమీర కోసం. ఇవి నర్సరీ నుంచి తీసుకున్న ధనియాలు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే ఇంకొక మడిలో బీన్స్ విత్తనాలు వేస్తున్నాము. ఇవి కూడా ఒక్కొక్క విత్తనము విడివిడిగా దూరం దూరంగా వేసుకుంటున్నాను. June నెలలో నేను వేసుకుంటున్న విత్తనాలు ఇవన్నీని. మనం ఇంట్లోనే మొక్కలు పెంచుకోవాలి, gardening చేసుకోవాలి, కూరగాయలు ఆకుకూరలు పండించుకోవాలి అని అంటే ఏ నెలకి సంబంధించిన కూరగాయలు ఒక నెల ముందు రోజు, ఒక నెలకి ముందే మనము సీడ్స్ పెట్టుకుంటే జర్మినేట్ అయ్యి సీజన్ మొదలైన దగ్గర నుంచి మనకి కాయగూరలు మనం కోసుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే క్యాప్సికమ్ విత్తనాలని నేను ఒకే చోట వేస్తున్నాను. అంటే ఇప్పుడు నారు వేస్తున్నాను అనమాట. ఇవి ఈ నారు వచ్చిన తర్వాత దీన్ని వేరే మడిలోకి మొక్కలన్నీ కూడా నేను మార్చుకుంటాను. ఒక మడిలో కొన్ని పచ్చిమిర్చి మొక్కలైతే వచ్చినాయి, అవి అలాగే ఉంచేసాము. ఇక్కడ క్యాప్సికమ్ విత్తనాలు వేస్తున్నాము.
ఇక్కడ కూడా వంకాయ, తెల్ల వంకాయ విత్తనాలు వేస్తున్నాము. నారు వచ్చిన తర్వాత వీటిని మార్చుకుంటాం వేరే మడిలోకి. నా దగ్గర నల్ల వంకాయ ఉంది. నల్ల వంకాయ, పొడుగు వంకాయ అన్నమాట. ఇది తెల్ల వంకాయ, పొడుగు వంకాయ. అందుకని దీన్ని నారు ఇప్పుడు వేసుకుంటున్నాను. నారు ఒక నెల రోజుల ముందే వేసుకుని ఉంటే నల్ల వంకాయలతో పాటు తెల్ల వంకాయలు కూడా వచ్చేవి. ఇప్పుడు కూడా నారు వస్తుందని అనుకుంటున్నాను. ఈ దానిమ్మ మొక్క మేము నర్సరీ నుంచి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఈ మడిలోనే వేద్దాం అనుకుంటున్నాము. నేల మీద సాయిల్ లేదు నాకు, అందుకని మడుల్లోనే నేను వేది ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏమైనా సరే మడుల్లోనే పెంచుకుంటూ ఉంటాను. నా వీడియోస్లో నేను gardening వీడియోస్, తర్వాత ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేస్తూ ఉంటాను. నా అలాగే gardening ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా వీడియోస్ ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను అనేసి ఈ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ షేర్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను Raji garden vlogs. Thank you friends.